పూసా బాస్మతి రైస్. ఓకే, ఇప్పుడు ఇది ఎన్ని రోజులు అవుతుంది నాటేసి?
ఇరవై రోజులు అవుతుంది సార్.
ఇరవై రోజులు. మంచి వేరే వస్తే బలంగా వచ్చేసింది. ఓకేనా?
బలంగా వచ్చి
ఓకే, ఇప్పుడు దీన్ని వాడుకుంటే ఏం బెనిఫిట్స్ అంటారు మీరు? మాకు తెలిసి మీరు లాస్ట్ సీజన్లో వాడారు కొంత.
దీనివల్ల మనకు పెట్టుబడి తగ్గుతుంది సార్.
ఓకే, పెట్టుబడి మెయిన్గా
ఒకటి గ్రోతింగ్, మనం ఏ పెస్టిసైడ్ వేసినా ఏది వేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది.
వర్కౌట్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఎన్ని లీటర్లు వాడారు?
ఇప్పుడు ఫస్ట్ డోసులో వాడిన సార్ నాలుగు ఎకరాలు.
ఎన్ని ఎకరాలు చేస్తారు మీరు? నాలుగు ఎకరాలు. నాలుగు ఎకరాలు కూడా బాస్మతేనా?
ఇది ఒక అంటే ఇది బాస్మతి కొత్త వెరైటీ. ఇది ఇది సీడ్ కోసం పెట్టిన సార్ ఒక ఐదు గుంటలు.
ఓకే ఓకే ఓకే.
మిగతాదంతా ఆమని సన్న రకం.
ఆమని సన్న రకం. ఓకే, అంటే ఇప్పుడు ఓన్లీ బాస్మతికైనా ఇది ఏ రైస్కైనా వాడుకోవచ్చు? వాటికి అన్నిట్లో వాడుకోవచ్చు.
అన్నిటికీ వాడుకోవచ్చు సార్. ప్రతి పంట. ఇప్పుడు ఫస్ట్ నేను నాటు మీద వేసా, నారుకేసా, ఇప్పుడు రెండో డోసులో కలిపేసిన.
ఓకే,
ఈ ఏరు వ్యవస్థ ఇట్లుంది సార్. ఇది ఒక్క పూస నారు,
ఒక్క పర్సన్ ఒకసారి కడిగి చూపిస్తారా?
ఒక్క పూస నారు ఇది.
ఓకే, కొత్త వేరు వ్యవస్థ కూడా మంచిగానే వస్తుంది. వేరు వ్యవస్థ ఒక్క పూస అంటే ఇప్పుడు ఎన్ని దాదాపు అందులో పిలకలు ఎన్ని ఉన్నాయి ఒకసారి కౌంట్ చేస్తారా? మామూలుగా ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు రోజులు అంటారు కదా నాటేసి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఉన్నాయి సార్.
ఓకే ఓకే, ఇరవై తొమ్మిది పూసలు కనబడుతున్నాయి. ఒక పూస మళ్ళీ అందులో బాస్మతి రైస్.
బాస్మతి రైస్
అంటే ఇప్పుడు బాస్మతి రైస్ పంట చేసే వాళ్ళు కూడా వాడుకోవచ్చు అని నిరభ్యంతరంగా మనం చెప్పచ్చు.
వాడవచ్చు.
ఓకే, రైట్ అండి.